ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన టైం.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం ఉప్పలంక గ్రామంలో ఉన్నాం. మనం చూస్తున్న చుట్టూ బోట్లు ఉన్నాయి. రేపటి నుంచి ఈ వేట నిషేధం కూడా అమల్లో ఉంది. మత్స్యకారులు అరవై ఒక్క రోజులు ఖాళీగా ఉండాలి. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో వేట విరామ సమయంలో నాలుగు వేలు ఇస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పదివేలు ఇచ్చారు. రేపటి నుంచి మళ్ళీ జూన్ పదిహేను అర్ధరాత్రి వరకు కూడా వీళ్ళంతా ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి. ఇలా నేపథ్యంలో ఉప్పలంక మత్స్యకారు గ్రామం పూర్తిగా మత్స్యకారులు అంటే నీతి నిజాయితీతో గంగమ్మ తల్లిని నమ్ముకుని బతుకుతారు. అదేవిధంగా కాండ్రకోట నూకాలమ్మని ఎలవెల్పుగా భావిస్తారు. ఇలాంటి మత్స్యకారు గ్రామంలో నిన్న టీడీపీ జనసేన పర్యటన సందర్భంగా ఇక్కడ వైసీపీ నాయకులు కొట్టారని ఒక ప్రచారం జరిగింది. అసలు ఈ గ్రామంలో మత్స్యకారులు ఎటువైపు ఉన్నారు, దాడి ఎంతవరకు సంబంధించిన అడుగుదాం. ముందుగా సర్పంచ్ గారు భర్త మంది ఉన్నారు. ఇలా మీ ఊరు ఇలా నిన్న తెలుగుదేశం నాయకులు చెప్పారు, ఇలా మత్స్యకారులు కొట్టారు వైసీపీ వాళ్ళు, ఎంతవరకు నిజం?
ఒకటి మాత్రం చెప్తున్నాం సార్, వైసీపీ నాయకులనే కాదు కదా, ఇది ఉప్పలంక అంటే వైసీపీ అడ్డా. ఎందుకంటే సర్పంచ్ కూడా వైసీపీ క్యాడర్ మీద నెగ్గింది. అలాగే ఇక్కడ ఉన్న ఎంపీటీసీ కూడా జరిగిన ఎన్నికల్లో వైసీపీ క్యాడర్ మీద నెగ్గారు. అయితే వైసీపీకి ఎంత బలం ఉన్నది ఈ రెండు
అంటే పార్టీ అనే కాదు, మీ ఊర్లో ఒక వ్యక్తిని కొడితే మీరంతా రాజకీయాలకు అతీతంగా వచ్చి అతను కాపాడుకునే మనస్తత్వం ఉన్న మంచి మనుషులు ఇక్కడ ఉన్నారు. అసలు దాడి జరిగిందా
సార్? ఇవంతా అపోహలో అబద్ధం. ఆయన ఎవరో మా ఆయన ఎవరో ఆయన మొహం కూడా మాకు తెలియదు. అటువంటి వ్యక్తి మాట్లాడడం కాదు, మేము సవాల్ చేస్తున్నాం. ఆయన ఆయన నిజంగా కొట్టారంటే ఆయన్నే వచ్చి ఒక వ్యక్తిని చూపించమని ఇటువంటి అబద్ధాలు అపోహలు మాట్లాడి ఆయన మాట్లాడుతున్న ఉప్పొంగిందో అంటున్నారు కదా, ఆ ఉప్పొంగడాలో ఉపయోగించడం రేపు పొద్దున్న ఎలక్షన్లో మేము రిజల్ట్లో చూపిస్తాము. ఉపయోగించడంలో వైసీపీకి ఎంత మెజార్టీ ఉన్నదని చెప్పేసి మేము మాటల ద్వారా కాదు ఎలక్షన్ ద్వారా చూపిస్తాము. kannababu గారికి ఇక్కడ ఎంత బలమైన వ్యక్తులు ఉన్నారో బలంగా ఓటాడతారనేది. అంతేగాని నాలుగు టప్పట్లు కొట్టి బయట నుంచి జనాలు తీసుకొచ్చి ఈ రోజు డప్పులు మోగించడం కాదు. మేము ఒకటే చెప్తున్నాము, గతంలో పంతం నానాజీ గారికి ఈ ఊర్లో ఎన్ని ఓట్లు అడ్డాయో అందరికీ తెలిసిన విషయమే. ఆయన చెప్పుకోవడం కాదు, మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు మత్స్యకారులు
అంటే వాళ్ళ వాళ్ళ ధీమా ఏంటంటే ఈసారి మూడు పార్టీలు కలిసే ఉంటారు. ఇలా
మూడు పార్టీలు కాదని ముప్పై పార్టీలు కలిసిన జగన్ గారి అభివృద్ధి చూసి ఈవేళ మేమందరం ఒక కట్టు ఒక కట్టుదలతో ఉన్నాము. ఒక పట్టుదలతో ఏంటంటే ఈ రోజు జగన్ గారు మేము ఈవేళ జనసేన కాదు, బీజేపీ కాదు, టీడీపీ పార్టీలే కాదు, వాళ్ళకు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. నిజాయితీగా చెప్పమనండి, ఇప్పుడు ఈవేళ జనసేన వెనకాల తిరుగుతున్న వాళ్ళు కూడా వైసీపీ పార్టీ వాళ్ళే పట్టాలు ఇవ్వడం జరిగింది. అదంటే ఎంత చిత్తశుద్ధితో పార్టీలు మతాలు కులాలు చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చూసారో అదే విధంగా ఓటింగ్ కూడా పడుతుంది. కంపల్సరీ మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. అటువంటి అపోహలు అబద్ధాలు చెప్పొద్దు. ఎందుకంటే మేము మేము అందరం మత్స్యకారులు అనేది మా ఊర్లో మేము ఇంకొకరిని కొడితే చూస్తూ ఊరుకోము, అంత గాజులు దొరికించుకుంటూ లేము. ఒకటే చెప్తున్నాము, డైరెక్ట్ మేము సవాల్ చేస్తున్నాం. అటువంటి అబద్ధాలు అంటే చూసుకోమని.
ఏ రాజు దొరికించిన పదం మనం వాడద్దు. ఎందుకంటే మహిళలు కూడా ఎవరన్నా కొడదంటే వచ్చి అడ్డుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళు మంచోళ్ళు తప్ప చెడ్డోళ్ళేం కాదు.
అదే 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 సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మరి ఆయన ఏ విధంగా ఎవరిని కొట్టారో మళ్ళీ ఇంకొకటి ఆయన చెప్తున్నారు మా వాళ్ళ మీద కేసులు పెట్టారని. రౌడీలు గూండాయిజాలు చేస్తే చట్టం చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది. ఎవరు కూడా ఎవరి మీద కక్షపూర్వక చర్యలు మేము చేపట్టలేదు, ఎప్పుడు కూడా చేయము. అది రౌడీయిజాలు గూండాయిజాలు చేస్తే చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది తప్ప.
ఇదే సమయంలో ఇదే సమయంలో నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని ఎలా చూడాలి?
అదే సార్, రౌడీ రౌడీలు గూండాలు అటు సైడే ఉన్నారు. మా వైసీపీ సైడ్ అంతా ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళ సైడే మేము ఉంటాము. అలాగే మాకు జగన్మోహన్ రెడ్డి వారి గారి వల్ల మంచి జరిగింది కాబట్టి ఆయన వెనకాల మేము ఉంటామని చెప్తున్నాం.
సార్, మీ వైసీపీ నాయకుల్ని ఇక్కడ కొట్టారని చెప్పి నిన్న ప్రచారం జరిగింది. టీడీపీ వాళ్ళు ప్రచారంగా వచ్చి మాట్లాడారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా దాడి జరిగిందని చెప్తున్నారు. అసలు మీ ఊరు ఎటువైపు ఉంది, ఏం జరుగుతుంది?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అండి మాకు జగన్మోహన్ రెడ్డి వల్ల అంతా జగన్మోహన్ రెడ్డి వల్ల అంతా మంచిగా జరిగిందండి మత్స్యకారులకు. ముఖ్యంగా ముఖ్యంగా చెప్పాలంటే మాకు మత్స్యకార భరోసా గతంలో నాలుగు వేలు ఉండేది. ఆ నాలుగు నాలుగు వేలని పదివేలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు.
పదివేలు అయిందా?
ఆ నాలుగు వేలు కూడా మాకు బ్యాన్ ఫీల్డ్ లో నాలుగు మేము ఏప్రిల్ పది పదిహేనో తారీఖు కట్టాము.
బ్యాన్ అయిపోయి ఇచ్చేవారు, ఈ గవర్నమెంట్ బ్యాన్ టైంలో ఇచ్చింది,
బ్యాన్ అయిపోయిన తర్వాత గత ప్రభుత్వం మాకు ఎప్పుడు ఇచ్చేదంటే బ్యాన్ ఫీల్డ్ లో కాకుండా ఎప్పుడో పండగకి అయిపోయిన తర్వాత పండగలు ఇచ్చేవారు.
అయిపోయిన తర్వాత ఇచ్చేవారు.
అది కూడా నాలుగు వేలు, అది అది కూడా కొంతమందికి వచ్చేది, కొంతమందికి వచ్చేది కూడా కాదు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదివేలు నాలుగు వేలు పదివేలు చేశారు. అన్నమాటగానే బ్యాన్ ఫీల్డ్ లోనే మేము కట్టేసిన నాలుగు రెండు నెలలు వెళ్ళం కదా, మేటకి వెళ్ళం కదా, అదే టైంలో ఇస్తున్నారు. అది అది కూడా మా మత్స్యకారులకి మంచి జరుగుతుంది. మళ్ళీ ఆయిల్ సబ్సిడీ ఒకటి, ఆయిల్ సబ్సిడీ కూడా గతంలో ఐదు రూపాయలు ఉండేది. ఐదు రూపాయలని ఇప్పుడు తొమ్మిది రూపాయలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా ఆయిల్ సబ్సిడీ కొట్టించుకుంటే ఆ బిల్లులు ఏడీ ఆఫీస్కి అక్కడిక్కడ
సార్, ఇప్పుడు మీ ఉప్పలంక పూర్తిగా మత్స్యకార గ్రామం, గంగమ్మ తల్లి మీ ఆధారంగా మీరంతా బతుకు జీవనాన్ని సాగిస్తున్నారు. మీరు ఎవరి జోలికి వెళ్తారు? వైసీపీ మీద దాడి జరిగిందని నన్ను చెప్తున్నారు, నిజమా?
లేదండి, అపోహ.
ముఖ్యమంత్రి గారి మీద దాడిని ఎలా చూడాలి?
అది ప్రజలే అర్థం చేసుకోవాలండి.
ఏమన్నా మీ వైపు ఉన్నారు? kannababu గారి మెజార్టీ ఎలా ఉంది? kannababu గారి విజయ అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. మాకు తెలిసిన kannababu గారే నెగ్గుతారు.
ఎందుకు అంత ధీమాగా చెప్తున్నారా?
ఆయన అన్ని మంచి చేశారు సార్. మంచి చేసిన బట్టే మంచి చేశారని చెప్పుకుంటాం సార్.
ఏమన్నా మీకు తెలుసు, ప్రజాప్రతినిధిగా ఉన్నారు, నన్ను ఏదో తెలుగుదేశం ప్రచారం చేశారు. అసలు kannababu గారికి ఇక్కడ వైసీపీకి పరిస్థితి ఎలా ఉంది? అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన జరిగిన దాడిని ఎలా చూడాలి?
చిలక జోషం ఆలకిచ్చారు కదా, ప్రజలందరూ ఆలకిస్తారు. చిలక జోషం మాటలు బాగా అలవాటు అండి వాళ్ళకి. ఆయన ఎవరో తెలియదు, మా గ్రామంలో తెలుగుదేశం ప్రస్థానం కానీ జనతా ప్రస్థానం వచ్చిన వచ్చినట్టుగా మాట్లాడాలి. వైసీపీ వాళ్ళే కొట్టారు చేశారు అదంతా ఇది కాదు అన్న మాటలు ఆ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన పైనాలు చేసుకోమని చెప్పండి. నేను ప్రజల్లో ఎలా చేసుకుంటే బాగుంటుంది, వైసీపీ ఎలక్షన్ ఎలా ఉంటుంది, ఈసారి మెజార్టీ ఎలా చూపిస్తాము. మా సర్పంచ్ గారు ఇంటింటికి పొద్దు నుంచి సాయంకాలం దాకా తిరిగి ప్రజల్ని ఆకట్టుకుంటూ ఏ కార్యక్రమం kannababu ఇది పొద్దు అని చెప్పి చేస్తారు. అధికంగా kannababu అందరికీ అందరికీ కూడా అనుకూలంగా ఉన్నారు, అందరికీ kannababu వైపు ఉన్నారు అందరూ కూడా. కన్న ప్రభుత్వాలు ఎలా ఉన్నాయో తెలుసు తెలియదు ప్రజలు తెలుసు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చా ఎలా చేశారో ప్రజలు తెలుసు. అందుకాబట్టి కళ్ళుండి మూసిపోయినట్టుగా మాట్లాడితే కుదరదు. అది
kannababu గారు మెజార్టీ ఉండదు, మరి జగన్మోహన్ గారి మీద రాయి రాయి పెట్టి కొట్టారంటున్నారు, ఎలా చూడాలి?
బంగారులా ఉంటుంది షూర్గా. అదే పని సార్, కోడికత్తిగాంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద కక్ష సాధింపులతో ఉన్నారండి. వీళ్ళు రెండో మార్గం లేదండి, ఆయన ఎదుర్కోలేరండి. ఆయన ఆ పది బాగా కుట్రండి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళది కుట్రే మొత్తం.
ఇది ప్రతిపక్షాలు కుట్ర.
మనం వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇదే పని వాళ్ళకి. ఏం చేస్తే బండు పూళ్ళు కాయలు రాళ్ళు ఎట్టడం, గ్లాసులు ఇది ఎట్టడం, గ్లాసు గాసామని సైకిల్ ఏదైనా సరే మెజార్టీ మాదేనండి. సీఎం మాత్రం జగన్మోహన్ రెడ్డి నూటికి నూరు రూపాయల శాతం కరెక్ట్ అండి.
కానీ ఇక్కడ ఎలా ఉందో పరిస్థితి, kannababu గారి మెజార్టీ ఎలా ఉంటుంది?
కానీ kannababu అంటే మాకు మాడుతున్నాం మొండి మీద మేము బతుకుతున్నాం. ఇక్కడ మాకు నీళ్ళు అన్నదే లేదు. kannababu వచ్చిన తర్వాతనే మేము గుక్కు నీళ్ళు తాగుతున్నాం. ఇది మాత్రం చెప్పగలను.
ఏమన్నా ఎలా ఉందండి ఇక్కడ పరిస్థితి?
అందరూ నమస్కారం అండి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడైతే kannababu గారు వచ్చిన తర్వాత చాలా డెవలప్మెంట్ అయిందండి. ఇంతకు ముందు రోడ్లు కానీ చాలా వెనకబడిపోయిన ఊరండి ఇది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో చాలా బాగా ఉందండి. మళ్ళీ కూడా ఆయనే వస్తే ఇంకా కొంచెం ఇంకా మా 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 బా ఏమంటారు దాన్ని, మా మా బతుకు మరీ బాగుంటుందని అనుకుంటున్నామండి.
మత్స్యకార గ్రామం మరింత అభివృద్ధి ఈ వైసీపీ నాయకుల్ని కొట్టారని చెప్పి టీడీపీ ప్రచారం చేస్తారు కదా,
ఆయన మరీ మరీ రావాలని.
లేదండి, అదే లేదు.
చెప్పు.
kannababu గారు బాగానే చేశాడండి. ఈసారి గట్రా మెజార్టీతో వస్తాడండి. అక్కడ సీఎం కూడా జగన్ గారేనండి.
ఇప్పుడు ఫుల్ మెజార్టీ అండి ఉప్పలంక అయితేని. ఏంటంటే ఇంటింటి కుళాయి వేయడం కానీ, సీసీ రోడ్లు వేయడం కానీ, పంచాయతీ ఆఫీస్ కట్టడం కానీ ప్రతిదీ బాగా చేశారండి kannababu గారు. అలాగే మా ప్రెసిడెంట్ కూడా ఊరూరు బాగా చేస్తున్నారండి ప్రతిదీ కూడా. వాటర్కి అయితే డ్రైవర్ కాలనీ తెచ్చుకుంటేవారండి పదిహేను రూపాయలు లీటర్ చెప్తున్నా. ఇప్పుడైతే మాత్రం ఇంటింటి కుళాయి వచ్చిందండి. ఉదయం సాయంత్రం కూడా వదులుతున్నారండి కుళాలు. పక్కా మెజార్టీ అండి kannababu గారికి.
ఏమన్నా మీ యువకులు ఎవరికి ఓటు వేస్తారు, ఎలా ఉంది పరిస్థితి?
kurasala kannababuకి నెగ్గించుకుని మాకు ఉందండి.
దేనికోసం అంత ధీమాగా kannababu చెప్తున్నారు?
మంచి అభివృద్ధి చేశారండి ఊర్లోని. ఎవరు వచ్చినా మంచి అభివృద్ధి, ఎవరు వచ్చినా ముందు అభివృద్ధి చేయలేదు. kannababu వచ్చిన వెంటనే మంచి ఇంటికి కుళాయి వచ్చింది, ఇంటింటికి పట్టాలు కూడా ఇచ్చారు.
ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళందరికీ పట్టాలు వచ్చినాయి కదా.
ఎవరిస్తారండి? అందరూ వచ్చాయండి. మూడు వందల అరవై పట్టాలు వచ్చాయండి మా ఊరు వచ్చాక.
ప్రతిపక్షం కూడా లేకుండా ప్రతి ఊరికి పట్టాలు ఇచ్చారండి మా ఊర్లో మాత్రం. వాళ్ళకి మన వాళ్ళకి అదని కాకుండా ప్రతి ఊరికి విభేదాలు లేకుండా పట్టాలు ఇచ్చారండి.
మీ ఊరు ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? వైసీపీయా, టీడీపీయా, జనసేన ఎలా ఉంది?
వైసీపీకేనండి. ప్రతి గడప గడప కార్యక్రమంకి ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి అందించడం ఆ వైసీపీ పార్టీనండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో నాలుగు ఐదు ఓట్లు ఉన్నాయండి. ఎక్కడో ఒకటి పోతే పోవచ్చు, ఐదు ఓట్లు మాత్రం కంపల్సరిగా వైసీపీగా పడతాయండి. ఎందుకంటే మా kannababu గారి ముఖం చూసి ప్రతి ఒక్కరు కూడా ఓటేస్తారండి, ఓటేస్తారని మేము ప్రతి గడప గడప మేము ప్రతి ఒక్కరు నమ్ముతున్నామండి.
మీ యూత్ ఎటున్నారు? ఎందుకంటే యువత ఎటుంటే భవిష్యత్తు ఎటు ఉంటుంది? మీ మంచి భవిష్యత్తు కోసం మీరు ఎవరిని ఎన్నుకుంటున్నారు?
నేను kurasala kannababu గారిని ఎన్నుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఊరు అభివృద్ధి బాగా జరిగింది, ఇంటికి కులాలు పడినాయి, ఇంట్లో ఊర్లో కూడా అభివృద్ధి బాగా జరిగింది. మూడు వందల అరవై ఐదు పట్టాలు ఎంతో ఊరికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వరకు ఐదు సంవత్సరాలు నాకు తెలిసిన రాజకీయాలు అయితే ఇంత అభివృద్ధి జరిగిన ఊరిని నేను చూడలేదు.
అమ్మురా
kannababu గారు వచ్చిన తర్వాత బాగా ఎక్కువ జరిగింది. అందుకే kannababu గారు వేసి నెగ్గించాలనుకుంటున్నాం మేమైతే. kurasala kannababu గారిని నెగ్గించుకోవాలనుకుంటున్నాం వైసీపీకి.
ఎటువైపు ఉంటే ఆ పార్టీ నెగ్గుద్ది. మీ యువత ఏం కోరుకుంటున్నారు?
మా యువత ఏం కోరుకోలేదు సార్, మళ్ళీ జగన్ గారే రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా kannababu గారినే కోరుకుంటున్నాం.
ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరిని కోరుకుంటున్నారు? దేనికి అంత ధీమాగా చెప్తున్నారు మీరు?
ఎందుకంటే మా ఊళ్ళో అభివృద్ధి మంచిగా జరిగింది, బాగుంది. మళ్ళీ
అదేవిధంగా మీకు ఇక్కడ సమస్య కూడా పరిష్కారం అయింది కదా,
పరిష్కారం అయింది సార్. మా ఊళ్ళో చాలా అన్ని పరిష్కారం అయ్యాయి సార్.
kannababu బాగానే ఉంది.
ఎవరికి చేస్తున్నారు మీరు?
kannababu చేస్తాం.
ఉప్పలంక మత్స్యకార గ్రామం. కల్లా కపటం తెలియని మనుషులు స్నేహం కోసం ప్రాణం పెడతారు. ఉదయం లేస్తారు, గంగమ్మ తల్లికి దండం పెట్టుకుంటారు, వేటకెళ్తారు, వచ్చిన మత్స్య సంపద అమ్ముకుంటారు, కుటుంబాల్లో పోషించుకుంటారు. దురదృష్టవశాత్తు రేపటి నుంచి వేట నిషేధం కూడా అమల్లోకి అవుతుంది. అరవై రోజులు కూడా ఇలాగే ఖాళీగా ఉంటారు. అంతే తప్ప అల్లర్లకు చేయడం కానీ విధ్వంసాలకు వెళ్ళడం కానీ ఎటువంటి పనులు చేయరు. ఒక మంచి పేరుంది. ఏదైతే కాకినాడ జిల్లా తొండంగి నుంచి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది వరకు ఉన్న మత్స్యకార ప్రజలంతా కూడా ఒకే భావంతో, సోదర భావంతో ఉంటారు. నేను ఏదైతే టీడీపీ జనసేన మా ఊళ్ళో తెలుగు వైసీపీ వాళ్ళు కొట్టారన్నారో ఎలాంటి దాడులు జరగలేదు. వైసీపీ కాదు, ఏ పార్టీ వాళ్ళు కూడా మేము కొట్టరేమో, అంతా మా అన్నదమ్ములే, ఎవరికి నచ్చిన పార్టీ వాళ్ళు వేసుకుంటారు. కానీ మేమంతా మాత్రం ఖచ్చితంగా నూటికి నూరు శాతం ముఖ్యమంత్రి జగన్ కావాలి, ఎమ్మెల్యేగా మా kannababu కావాలని మాత్రమే వీళ్ళు కోరుకుంటున్నారు. అదే వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్తున్నమాట. Back to studio.